तुम्हें कहाँ गए?
అయిందా? కరుకో. Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, ఎమ్మిగనూరు మండలం దేవట గ్రామంలో నాలుగు పళ్ళ విభాగం వచ్చిన జత. మహేష్, నీ పేరేనా మీ అన్న పేరా? జుంకల మహేష్ గారు. నాలుగు రెండు రెండు పళ్ళ, రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఎన్నో పందెం రాబట్టి మనం ఇప్పుడు? రెండో పందెం. రెండు రెండు పళ్ళు ఉన్నాయి ఇంకా?
రెండు ఉన్నాయి.
ఓకే, ఇంకా రెండు రెండు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి గిత్తలు. జుంకల మహేష్ గారు, నందవరం మండలం, నందవరం గ్రామం, కర్నూలు జిల్లా వారి గిత్తలు ఇవి. దేవిపేట గ్రామంకి రావడం జరిగింది నాలుగు పళ్ళ విభాగంలో. అన్న, అడ్రస్ ఎక్కడ మనది? ఇక్కడ ఉత్తనూరు గ్రామం, ఐజ మండలం, గద్వాల జిల్లా. ఏం ఓనర్ పేరు? ఏం పేరు ఓనర్ పేరు? నాగేష్, పెద్దింటి నాగేశా. ఎన్నో పందెం ఇది? మూడో పందెం. దేవిపేట గ్రామంలో ఏ బహుమతి సాధిస్తో మరి వేచి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒక గిత్త ఉన్నాయి. ఇది మూడో కాడి. అన్న, ఎక్కడ అడ్రస్ ఉన్నది? అడ్రస్ ఎక్కడ? ఎమ్నూరు మండలం, కర్నూలు జిల్లా. అంటే కడిమెట్ల గ్రామం, కడిమెట్ల గ్రామం, ఎమ్నూరు మండలం, కర్నూలు జిల్లా. ఓనర్ పేరు ఏం పేరునా? మహేష్. కమ్మెండా జత? ఎవరు ఇంకా ఎవరు వేరే ఎవరు దాంతో?
ఆడ కడ్డి.
Basha Ongole gittalu. ఇది ఎక్కడ అడ్రస్? ఇది రాజాపురం, తెలంగాణ. ఓనర్ పేరు ఏం పేరు?
ఓనర్ పేరు అన్న, ఓనర్ పేరు తెలియదు కదా.
మీ ఓనర్ గోపాల్. ఎన్నో పందెం అన్న మనది? ఎన్నో పందెం?
ఇంకా సిటీలో ఎగరేసారు.
అది కాదు, మీరు ఎన్నో పందెం ఆడుతున్నారు?
మూడోదేనా?
మూడోసారి ఆడుతున్నారు పందెం?
మూడో సరే.
ఓకే. మీరు అంటే జతనే ఎక్కడ పోయినా మీరు?
మా మూడో సరే.
వేరే వేరే.
మొన్న
మా ఎద్దు ఉన్నది ఇంటికాడ, నాలుగు రెండు బళ్ళు ఉన్నది అది.
ఓకే ఓకే. ఇది నాలుగు. ఇది అడ్రస్ ఎక్కడన్నా? ఎవరు ఎద్దులు? ఎక్కడ అడ్రస్ అన్న మనది?
మంత్రాలయం లక్ష్మారి.
మంత్రాలయం లచ్చిమారి. ఎన్నో పందెం ఇది? ఎన్నో పందెం ఇది? ఒకటి రెండో పందెం.
అన్న, ఇది రెండో పందెం.
నాలుగు నాలుగు ఉన్నాయా కరెక్ట్? రెండులో ఉండవా? నాలుగు నాలుగు. ఓనర్ పేరు ఏం పేరేనా?
ఓనర్ పేరు వచ్చేసి వీరేష్ ఆచార్య అన్న.
వీరేష్ ఆచారి.
వీరేష్ ఆచార్య.
ఓకే. లచ్చిమారి గ్రామం, ఎమ్నూరు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. ఓకేనా. ఇక్కడ ఏ బహుమతి సాధిస్తారో మరి వేచి చూద్దాం ఫ్రెండ్స్.
వీడియో తీసావు కానీ వీడియో.
అన్న ఎక్కడ అడ్రస్ ఉన్నది?
కృష్ణాపురం.
కృష్ణాపురం, గార్లదిన్న,
గర్లిన్.
అట్లా అనంతపురం.
అనంతపురం జిల్లా. ఎన్నో పందెం అన్న మనది?
మూడు.
మూడో పందెమా? ఓకే. రెండు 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 ఉన్నాయి, నాలుగు నాలుగు ఉన్నాయి?
నాలుగు.
నాలుగు రెండు ఉన్నాయి. ఓకే. ఓనర్ పేరు ఏం పైన?
సాకేత్ పృథ్వీరాజ్.
సాకేత్ బుద్ధిరాజ్.
పృథ్వీరాజ్. పృథ్వీ.
పృథ్వీరాజ్. ఓకే.
నువ్వు మరసంగడి చెప్పు మా ఇద్దరు.
లైవ్ ఉంది చూడు.
యాది?
Basha Ongole gittalu. ఇక్కడ అడ్రస్ ఉన్నది?
శ్రీబెలాలు.
సిబిఎల్ మండలం, కర్నూలు జిల్లా. ఓనర్ పేరు ఏం పేరు? ఓనర్ పేరు
ఈరన్న.
ఈరన్న. ఎన్నో పందెం ఇది? ఆడబట్టి
ఆడబట్టి నాలుగో పని.
నాలుగు పందెం. అంటే మూడు చోట్ల ఎక్కడ? ఒకటి
మూతనూరులో ఒకటి, ఒకటి శ్రీబెలాల.
పుత్తనూరు ఒకటి, సిబిల్ మీ ఊర్లో అన్నారా? ఎప్పుడు?
రెండు పళ్ళ.
రెండు బళ్ళలో. ఇప్పుడు ఎన్ని ఎన్ని బళ్ళు ఉన్నాయి?
నాలుగు.
కట్టిన నాలుగు ఉన్నాయి. ఎన్ని రోజులు వచ్చి నాలుగు బళ్ళకి?
వచ్చి ఇది ఒక 5 నెలలు అవుతుంది, అది ఒక 3 నెలలు.
5 నెలలు, 3 నెలలు. ఓకే. ఇక్కడ ఏ బహుమతి సాధిస్తారో మరి వేచి చూద్దాం ఫ్రెండ్స్.
ఎద్దులు ఓనర్ ఎవరు అన్న? ఎద్దులు ఎవరు? ఎవరు మీరేనా? అడ్రస్ చెప్తారా?
ఇటుకెళ్ళపాడు
ఇటికెళ్ళ మండలం, ఇటికెలపాడు
అన్న, ఇటుకెలపాడు మండలం, జోగులమ్మ గద్వాల జిల్లా.
ఇటికెలపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోమలగ.
జోగులమ్మ
మీ ఓనర్ మీ పేరేం పేరన్నా?
స్వామి.
లక్ష్మణ్. ఓకే. ఎన్నో పందెం ఇది? ఎన్నో పందెం? ఎన్నోసారి రాబట్టి? రెండోసారి. ఫస్ట్ ఎక్కడ తిన్నారు?
ఫస్ట్ ఎమ్నూరు
ఎమ్నూరు. అక్కడ ఏమైనా ప్లేస్ వచ్చిందా?
ఆడే ప్లేస్ రావాలి.
ఓకే. కొత్తూరు, కోడుమూరు దగ్గర కొత్తూరు గ్రామం,
కోడుమూరు దగ్గర కొత్తూరు. కొత్తూరు గ్రామము, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. ఓనర్ పేరు ఏం పేరు?
వెంకట నారాయణ చౌదరి.
వెంకట నారాయణ చౌదరి. ఎన్నో పందెం ఇది ఆడబట్టి?
ఇది ఇప్పుడు ఐదో తూరం రావడం.
ఐదో తూరి. ఏమైనా ప్లేస్ వచ్చిందా మనకి?
వచ్చింది.
4 ప్లేస్లో
ఉత్తనూరులో థర్డ్ ప్లేస్ వచ్చింది.
ఉత్తనూరులో. ఇంకా
వావిలాల వావిలాల థర్డ్ ప్లేసు,
వావిలాల థర్డ్ ప్లేసు, ఉత్తనూరులో ఐదో ప్లేసు,
ఉత్తనూరులో ఐదో. ఇంకా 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 ఇక్కడ,
ఏబి రోళ్ళపాడు తొమ్మిదో ప్లేస్ వచ్చింది.
రోళ్ళపాడు 9.
ఇంకా ఇక్కడ
ఏబిఎలూరులో ఏడో ప్లేస్ వచ్చింది.
807 ప్లేస్. ఓకే. ఇక్కడ ఏ బొమ్మ చేస్తామో మరి వేచి చూద్దాం ఫ్రెండ్స్. ఓకే.